ఇక ముఖ్యమంత్రి మాట్లాడతాడు, ఇద్దరు ముగ్గురు మంత్రులు మాట్లాడతారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఒక్క సీట్ రాలేదని. మేమేమనుకుంటున్నామంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రెండు కూటముల మధ్య పోటీగా దేశ ప్రజలు చూసిరేమో అని అనిపించింది ఎన్నికల సరళి చూస్తే. ఎందుకంటే ఏ కూటమిలో లేని ఒక నాలుగైదు పార్టీలు కొంత రిజల్ట్స్ సాధించడంలో వెనుకబడ్డాయి. మేమే కాదు, తెలంగాణలో బీఆర్ఎస్ఏ కాదు, పక్క రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ కూటమిలో లేరు, ఇండియా కూటమిలో లేరు, ఎన్డీఏ కూటమిలో లేరు. అదేవిధంగా ఒడిశాలో నవీన్ పట్నాయక్ గారి బీజేడీ ఇండియా కూటమిలో లేరు, ఎన్డీఏ కూటమిలో లేరు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ 80 పార్లమెంట్ స్థానాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, అది number 1 state in terms of parliament seats, Lok Sabha seats 80 ఉత్తరప్రదేశ్లో ఉంటాయి. మన 48 అక్కడ వెస్ట్ బెంగాల్లో ఉంటాయి, 42 మహారాష్ట్రలో ఉంటాయి, 39 తమిళనాడులో ఉంటాయి. సో లోక్సభ స్థానాలకు సంబంధించి అతిపెద్ద రాష్ట్రం ఈ దేశంలో ఉత్తరప్రదేశ్. అక్కడ కూడా బీఎస్పీ అటు ఎన్డీఏ కూటమిలో లేదు, ఇటు ఇండియా కూటమిలో లేదు, వాళ్ళు కూడా అక్కడ దెబ్బతిన్నారు. సో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు కూటముల మధ్య పోటీగానే ప్రజలు భావించినారు కాబట్టి ఆ రకమైనటువంటి ఫలితం వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా తెలంగాణను తెచ్చిన పార్టీగా, తెలంగాణ కోసం పుట్టిన పార్టీగా, తెలంగాణను గొప్పగా అభివృద్ధి చేసిన పార్టీగా తెలంగాణ ప్రజల పక్షాన నిరంతరం మా ఊపిరి ఉన్నంత వరకు మా ప్రయాణం కొనసాగుతుంది, మా పోరాటం కొనసాగుతుంది. అవకాశం వచ్చి అధికారం ఇచ్చినాడు, ప్రజల కోసం పనిచేసినాం. ఇవాళ ప్రతిపక్ష పాత్ర ఇస్తే బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ప్రజల పక్షాన పలు అంశాల మీద ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తూ, ప్రభుత్వానికి చాలా విషయాలు గుర్తు చేస్తూ మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకేమో బీజేపీ మీద మాట్లాడేటటువంటి దమ్ము ధైర్యం లేదు, మాట్లాడతలేరు ఒక్కరు. మేము గమనిస్తూ ఉన్నాం గడిచిన కొన్ని రోజులుగా. నిన్ననే కిషన్ రెడ్డి గారు స్వయంగా బొగ్గు బావుల్ని వేలానికి పెడతామని చెప్పి మాట్లాడితే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్క నాయకుడు మాట్లాడలేదు. మరి ఎందుకో బీజేపీ వాళ్ళ మీద మాట్లాడాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు లాగులు నడుస్తున్నాయో ఏందో మాకు అర్థమవుతలేదు. నేను కిషన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు కేంద్రంలో బొగ్గు గనుల శాఖ మంత్రి అయ్యిండ్రు, మేము సింగరేణి ప్రాంతం నుంచి ఉన్నటువంటి వాళ్ళం, మా సింగరేణి బొగ్గు బావుల్ని వేలానికి పెట్టకుండా సింగరేణి సంస్థకి అప్పచెప్పాలని మేము కిషన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పాలన పడకేసింది, అదుపు తప్పింది, గాలి కొదిలేసిర్రు, వేరే పనుల్లో ముఖ్యమంత్రి మంత్రులు బిజీగా ఉన్నారు. ఇవాళ విద్యా వ్యవస్థ విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత కూడా అస్తవ్యస్తంగా ఉంది. వ్యవసాయ రంగం దానికి సంబంధించి కూడా సమీక్షలు లేవు, క్షేత్రస్థాయిలో పరిశీలనలు పనులు లేవు, కాబట్టి అది కూడా గాలి కొదిలేసినారు. శాంతి భద్రతలు రాష్ట్రం మొత్తంలో అదుపు తప్పినాయి. హైదరాబాద్ లాంటి విశ్వనగరం ఇవాళ రేవంత్ రెడ్డి పుణ్యమాని విషాద నగరంగా తయారైపోయింది. దాని ఫలితమే కొన్ని సంస్థలు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. బాధ అనిపిస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి కార్నింగ్ లాంటి సంస్థ 1000 కోట్ల పెట్టుబడి పెడతామని ముందుకు వచ్చినటువంటి సంస్థ ఇవాళ అది తమిళనాడుకి వెళ్ళిపోయింది. అదేవిధంగా కేయిన్స్ అనేటటువంటి ఇంకొక 5,000 కోట్ల పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైనటువంటి సంస్థ ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేసుకున్నది, గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నది గుజరాత్కి వస్తా అని చెప్పి. అంటే ఇవాళ గత ప్రభుత్వ హయాంలో మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చినాయో, హైదరాబాద్ సేఫెస్ట్ డెస్టినేషన్, ఇక్కడ మంచి పవర్ ఉంది, వాటర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచిగా క్రియేట్ అయ్యింది, లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంది, కాబట్టి ఇక్కడ మంచిగా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతో ఏ గ్లోబల్ ఆర్గనైజేషన్స్ అయితే ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ వచ్చినాయో ఇవాళ ఒకదాని ఇంకొకటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల, ముఖ్యమంత్రిగా హోంమంత్రిగా రేవంత్ రెడ్డి విఫలం కావడం వల్ల ఆ సంస్థలు కూడా ఇవాళ వేరే రాష్ట్రాల దిక్కు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి నేను ఇప్పటికైనా మళ్ళీ నేను కోరుతా ఉన్న ముఖ్యమంత్రి గారిని, పాలన మీద దృష్టి పెట్టండి. విద్వేషాలు, విష ప్రచారాలు, దుష్ప్రచారాలు వీటి మీద కంటే కూడా, పగలు ప్రతీకారాలు, కక్షలు కార్పణ్యాల మీద కంటే కూడా ప్రజాపాలన మీరు ఏదైతే చెప్పినారో ఎన్నికల్లో దానికి సంబంధించి మీరు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ప్రజలకు మంచి పరిపాలన అందించే ప్రయత్నం చేయాలని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా.